ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి మేజర్ చాడ్విక్ గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. రమణ మహర్షిని దర్శించినటువంటి తొలి పాశ్చాత్య దేశీయుడు ఫ్రాంక్ హంఫ్రీస్. ఆయన 1911లో కొండపైకి వెళ్ళి విరూపాక్ష గుహ బయటనున్న రాతిపై కూర్చుని ఉన్న భగవాన్ని చూసి ఈ విధంగా రాశారు: ఆ మానవ శరీరం నుండి దైవము తీవ్రంగా ప్రకాశిస్తూ ఉన్నారు. ఆయనను దర్శించిన రెండవ పాశ్చాత్య దేశీయుడు పాల్ బ్రంటన్. ఆయన 1930లో భగవాన్ని దర్శించి ఆయనను తన గురువుగానే భావించారు. ఆయన శిష్యునిగా భగవాన్ సూటి బోధ అయిన ఆత్మ విచారణను విపులీకరించి దానిపై అనేక పుస్తకాలను రచించి సద్గురు బోధను ఆధ్యాత్మిక ప్రపంచం మొత్తానికి వ్యాపింపచేశారు. పాల్ బ్రంటన్ పుస్తకం చదివి మూడవ పాశ్చాత్యుడు భగవాన్ వద్దకు వచ్చారు. దైవము, గురువు, మానవుడు అనేది శాశ్వతమైన త్రిభుజం. ఈశ్వరో గురురాత్మేతి. ఫ్రాంక్ హంఫ్రీస్ భగవాన్ని దైవంలా చూశారు. పాల్ బ్రంటన్ భగవాన్ని గురువుగా భావించారు. ఆ శాశ్వతమైన త్రిభుజము పూర్తి కావలసి ఉంది కాబట్టే మూడవ పాశ్చాత్యుడు రావలసి ఉంది. ఆ మూడవ పాశ్చాత్యుడు కూడా ఇంగ్లండ్ నుండే వచ్చారు. ఆయన చాలా సహజమైన పరిపూర్ణ మానవుడిని భగవాన్లో చూశారు. ఆ పాశ్చాత్యుని పేరు ఆలన్ డబ్ల్యూ చాడ్విక్. భగవాన్ పాత భక్తులు ఆయన్ను ప్రీతితో సాత్విక్ అని పిలిచేవారు. సంస్కృతంలో సాత్విక్ అంటే శుద్ధమైన అని అర్థం వస్తుంది. ప్రాపంచిక బంధాల నుండి విడివడినవాడు అని అర్థం. ఈ సాత్విక్ అనబడే పెద్ద మనిషి బ్రిటిష్ సైన్యంలో మేజర్గా పనిచేసి శత్రు సంహారంలో పాలు పంచుకున్నాడు మొదటి ప్రపంచ యుద్ధంలో. రమణాశ్రమంలో AW చాడ్విక్ను మేజర్ చాడ్విక్ అని పిలిచేవారు. ఆయన బ్రంటన్ వ్రాసిన పుస్తకం చదివి 1935లో అరుణాచలానికి వచ్చారు. భగవాన్ వద్దకు రావడానికి 11 సంవత్సరాల క్రిందటే తనకు తానుగా ఒక ధ్యాన పద్ధతిని ఏర్పరచుకుని దాన్ని క్రమం తప్పకుండా చక్కగా పాటిస్తూ ఉండేవారు. చాడ్విక్ ఇలా అన్నారు: భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు కనుక ఆయన తన నుండే ప్రపంచాన్ని సృష్టి చేసి ఉంటారు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి. ఆయన కాక వేరొకటేమైనా ఉండి ఉంటే ఆయన దేవుడై ఉండడు. భగవంతుడు అనంతుడు, అంటే అంతం లేనివాడు, అంటే తాను తప్ప ఇతరం లేనివాడు అని. అందుకని నేను సాధకుడే భగవంతుడు అనుకున్నాను.
ధ్యానంలో నా పద్ధతి ఏంటంటే, నేను భగవంతుడి కంటే భిన్నంగా లేను. అందుకని ఒక వ్యక్తిగా అనవసరమైన ఆలోచనలను రానీయకుండా పవిత్రమైన దైవంలోనే విశ్రాంతి చెందాలి. ఏమీ ఆలోచించొద్దు, ఊరికే ఉండు. ఎంత భవిష్యత్తుకు సరిపోలినట్లుగా ఉంది. భగవాన్ వద్దకు రాకముందే ఆయన అనుసరించిన పద్ధతి ఆలోచనలను నిగ్రహించి ఆపివేసి ఊరక ఉండుటయే. మేజర్ చాడ్విక్ పాల్ బ్రంటన్ వ్రాసిన గుప్త భారతంలో నా అన్వేషణ చదివారు. అందులో 3 అధ్యాయాలు శ్రీ రమణ మహర్షిని గురించి వ్రాయబడ్డాయి. అందులో ఆయన ఫోటో కూడా ఉంది. ఆ 3 అధ్యాయాలు మహర్షి ఫోటో చాడ్విక్ను ఎంతగానో ఆకర్షించాయి. ఆయన అరుణాచలమే నా ఇల్లు, మహర్షి నా ఆధ్యాత్మిక గురువు అని అనుకున్నారు. ఆయన ఆ సమయంలో మెజోర్కా అనే ప్రదేశంలో ఉన్నారు, అంటే స్పెయిన్. ఆయన అప్పటికప్పుడు అక్కడి వ్యవహారాలను చక్కబెట్టుకొని అక్కడి తన గృహాన్ని, సామగ్రిని వదిలేసి తన స్వదేశమైన ఇంగ్లండుకు వెళ్ళి తనకు అత్యంత ఇష్టమైన తన సోదరీమణులతో కొంతకాలం ఉన్నారు. తర్వాత అక్కడి గృహాన్ని వదిలేసి భారతదేశానికి పయనమయ్యారు. ఆయన తిరిగి ఇంగ్లండుకు వెళ్ళలేదు. ఆయన అరుణాచలంలో తన సద్గురువు సన్నిధిలో శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకున్న తొలి పాశ్చాత్యుడు. ఆయనతోటి నా పరిచయంలో నాకు బాగా నచ్చింది, సాధకులమైన మనము గమనించవలసింది ఏంటంటే, ఆయన నిర్ణయం తీసుకోవడానికి, అమలులో పెట్టడానికి మధ్య కాల వ్యవధి ఉండదు. నిర్ణయం తీసుకున్న వెంటనే అమలు చేసేస్తారు. ఈ 3 అధ్యాయాలు చదివిన తర్వాత ఆయనలో తడబాటు కానీ ఊగిసలాట కానీ లేవు. ఆయనకు అరుణాచలమే తన ఇల్లు అని, మహర్షి తన గురువు అని నిశ్చయించుకున్న తర్వాత చర్య సన్యసించటమే. ఇంగ్లండులో తన ఇంటికి వెళ్ళి తన అక్కచెల్లెళ్ల కోరికలను తీర్చి మళ్ళీ వెనుకకు తిరగకుండా అరుణాచలానికి పయనమయ్యారు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఆయన అరుణాచలానికి వచ్చారు. భగవాన్ ఎదురుగా నిల్చుని మొదటిసారిగా సజీవమైన తన గురువును చూసి దైవము, గురువు, పరిపూర్ణ మానవుడిని ఒకేసారి చూసినట్లుగా భావించారు. మీకెలా అనిపించింది అని అడిగినప్పుడు ఆయన సన్నిధిలో అంతులేని శాంతిని, అనుగ్రహాన్ని అనుభవించాను. నేను ఆయన్ని మొదటిసారిగా చూస్తున్నట్లు అనిపించలేదు. నాకు ఆయన ఎల్లప్పుడూ తెలిసి ఉన్నట్లు అనిపించింది. ఎప్పుడో పాత పరిచయాన్ని పునరుద్ధరించినట్లుగా కూడా కాకుండా ఆ పరిచయం ఎప్పుడూ ఉన్నట్లు, దాన్ని నేను ఇప్పుడే గమనించినట్లు అనిపించింది. చాడ్విక్ను చూడండి, తన సర్వస్వాన్ని వదిలేశారు. స్నేహితులతో, బంధువులతో, తోటి ఆఫీసర్లతో తన అనుబంధాన్ని తెంచేసుకున్నారు. ఒక తెలియని దేశంలో తెలియని సాధువుగా ఉండటానికి. ఈ విధమైన దృఢమైన నిర్ణయం, త్యాగము, కార్యాచరణ సాధకులమైన మనము నేర్చుకోవాలి. మనము సరిగా సత్యానికి, అరుణాచలునకు, రమణులకు ఎదుట ఉన్నాం. అరుణాచలం అంటే కేవలం కొండ కాదు. వేదాలు వర్ణించే అహం లేక నేను. దేవుడు మోజెస్కు చెప్పింది కూడా అదే. ఆసక్తివంతమైన భగవాన్ సన్నిధి చాడ్విక్ను అక్కడ శాశ్వతంగా ఉండిపోవాలని అక్కడికక్కడే నిర్ణయం తీసుకునేట్లుగా చేసింది. అందులో ఏ విధమైన సందిగ్ధానికి తావులేదు. తన నిర్ణయాన్ని ఎప్పుడూ మార్పు చేసుకోనూ లేదు, ప్రశ్నించుకోనూ లేదు. అటువంటి విశిష్టమైన శిష్యుడు పూర్తి శరణాగతి చెందితే గురువుగారు ఎలా స్పందిస్తారు? సద్గురువు పూర్తి బాధ్యతను తీసుకుంటారు. భగవాన్ చాడ్విక్ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించటం మిగిలిన శిష్యులకు వింతగా అనిపించేది. ఆయన ఆశ్రమ నిర్వాహకులకు చెప్పారు, ఆయన సర్వస్వాన్ని వదిలేసి వచ్చారు, మనము ఆయన్ను జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయనకు ఆహారము మసాలాలు లేకుండా, ఘాటుగా లేకుండా తయారు చేయబడాలి. రమణాశ్రమంలో దొరైకూటు, దొరై రసం అని తయారు చేస్తారు. వాటిని 1935లో చాడ్విక్ కోసం భగవాన్ మొదటగా తయారు చేశారు. ఆ రోజుల్లో పాశ్చాత్య దేశీయులను దొర అని అంటుండేవారు. దొర అంటే యజమాని అని. అందుకని సహజంగానే చాడ్విక్ను కూడా అలాగే సంబోధించేవారు. అందుకని ఆ కూరగాయలతో తయారైన వంటకాలన్నీ, రసాన్ని కూడా దొరై కూటు, దొరై రసం అని అనేవారు. ఉదయపు పలహారం అప్పుడు ఇప్పుడు కూడా ఇడ్లీ, కారపొడి, నెయ్యి, ఏ మార్పు లేకుండా. చాడ్విక్ ఆ కారపొడిని గన్ పౌడర్ అనేవారు. ఆయనకు ఆ కారం ఒక పెద్ద ప్రేలుడు పదార్థంగా అనిపించేది. అందుకనే భగవాన్ చాడ్విక్ ఇడ్లీలతో పాటి నెయ్యి, పంచదార పెట్టించేవారు. ఈ రోజు వరకు విదేశీయులకు ఆ విధానమే కొనసాగుతూ ఉంది. రాత్రిపూట ఆయన ఘాటుగా ఉండే రసము, చట్నీ తినలేరు కాబట్టి చాడ్విక్ పాలు, పళ్ళు ఇప్పించేవారు. కనుక ప్రతి విషయంలోనూ భగవాన్ చాడ్విక్ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించేవారు. సర్వాధికారి చిన్నస్వామితో సహా ప్రతి ఒక్కరూ దీన్ని గమనించారు. అందువల్లే ఆశ్రమంలో స్వంతంగా ఒక గది నిర్మించుకోవడానికి అనుమతి ఇవ్వబడింది. అంతకుముందు ఎప్పుడూ ఎవరికీ అటువంటి అవకాశం లభించలేదు. చాలా సంవత్సరాల తర్వాత యోగి రామయ్య, బలరామరెడ్డి గారు, దేవరాజు మొదలియారు ముగ్గురికి చాడ్విక్ రూమ్ పక్కనే 3 అటువంటి గదులు నిర్మించుకోవడానికి అనుమతి లభించింది. తన గది నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆశ్రమ స్టోర్ రూమ్ పక్కనే ఉన్న పెంకుటింటి షెడ్డులో ఉండేవారు చాడ్విక్. అప్పుడప్పుడు తన ఉదయపు నడకకు వెళ్ళేటప్పుడు భగవాన్ ఒక స్నేహితుని వల్లే ఆ షెడ్లోకి వచ్చి చాడ్విక్ టేబుల్ వద్దకు వెళ్ళేవారు. చాడ్విక్ ఒక మూలన కుర్చీలో కూర్చొని ఏదో ఒక పుస్తకం చదువుకుంటూ ఉండేవారు. భగవాన్ ఆయన పర్సు తెరిచి ఫోటోలు, గుర్తింపు కార్డులు, మొత్తం అన్ని వస్తువులు బయటకు తీసి చాడ్విక్ను ఇదేమిటి, ఇదేమిటి అని ప్రశ్నిస్తూ ఉండేవారు.
భగవాన్ చాడ్విక్తో సన్నిహితంగా మెలిగేవారు. చాడ్విక్ తన నూతన బసకు మారినప్పుడు కూడా భగవాన్ అప్పుడప్పుడు ఆయన వద్దకు వెళ్ళేవారు. మధ్యాహ్న భోజనం తర్వాత భగవాన్ పల్లాకొత్తులోని కొలను చుట్టూ నడిచేవారు. అక్కడికి చాడ్విక్ గది చాలా దగ్గరగా ఉండేది. ఆ రెండింటికి మధ్య కర్రగేటు గల కంచె ఉండేది. కొన్నిసార్లు భగవాన్ ఆ గేటు తెరుచుకొని చాడ్విక్ గదిలోకి వచ్చేవారు. ఒక పక్క చాడ్విక్ భౌతిక అవసరాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూనే భగవాన్ ఆయన్ను ఆధ్యాత్మిక పథంలో చక్కగా నడిపిస్తుండేవారు. చాడ్విక్ వచ్చిన మొదటి రోజునే భగవాన్ అతనితో స్వతంత్రంగా మాట్లాడడం వలన అంత దూర ప్రయాణం చేసి వచ్చిన చాడ్విక్ స్వస్థలంలోనే ఉన్నంత సుఖంగా ఉన్నారు. మధ్యాహ్నం విశ్రాంతి తీసుకున్న తర్వాత వచ్చినప్పుడు భగవాన్ నేనెవరను అనే పుస్తకాన్ని తెప్పించి చాడ్విక్ ఇచ్చారు. కేవలం చేతిలో పెట్టి ఊరుకోలేదు. చదవండి, చదివి ఆచరణలో పెట్టండి అన్నారు. ఆధ్యాత్మికమైన బహుమతి ద్వారా భగవాన్ మిక్కిలిగా ఆధ్యాత్మిక దీవెనలను ఆత్మసాక్షాత్కారం అనబడే మహర్షి జీవిత చరిత్రనిచ్చి మునుపటి వలనే చదువు, ఆచరించు అన్నారు. ఆ రెండు పుస్తకాలను చదివి తన ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలో ప్రణాళిక తయారు చేసుకున్నారు. చాడ్విక్ పూర్తి శ్రద్ధంతా భగవాన్ మీద, భగవాన్ బోధలపైన ఉండేది. ఒక నిజమైన శిష్యునిగా తనపై ఎంత గురుతరమైన బాధ్యత ఉంటుందో చాడ్విక్ బాగా అర్థం చేసుకున్నారు. ఆయన శ్రద్ధ, బోధను అవగాహన చేసుకోవటం, సద్గురు సన్నిధి యొక్క వైభవాన్ని అంటే మహత్తును అర్థం చేసుకోవటం, అవే ఆయనకు గల గొప్ప బాధ్యతలు. ఆయన చాలా శ్రద్ధగా కర్తవ్యం నిర్వహించేవారు. తన గదిలో కానీ అరుణగిరిపై కానీ ధ్యానం చేసుకోవడం, ఎప్పుడైనా విశ్రాంతిగా ఉండాలి అని అనిపించినప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం చేసేవారు. మిగిలిన సమయమంతా తన గురువుగారి ఎదురుగా కూర్చొని ఉండేవారు. ఎందుకని మీరెప్పుడూ భగవాన్ ఎదురుగా ఉండేవారు అని నేను ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఇలా అన్నారు: ఇక్కడ దైవము, గురువు కూడా మన మానవ రూపం ధరించి ఉన్నారని నేను భావించాను. నాకు ఆయన సన్నిధిలోనూ సమీపంలోనూ ఉండే అవకాశం లభించినప్పుడు నేను ఆ సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకుంటానా? ఊరికనే వృధాగా కాలం గడపడానికి నేనేమైనా మూర్ఖుడినా ఇక్కడికి వచ్చానా? రమణాశ్రమంలో శాశ్వతంగా ఉండిపోవడమే కాకుండా ఒక నిమిషం కూడా వృధా చేయని ఒక వ్యక్తి. ఆయనకు దేని పట్ల ఆకర్షణ లేదు. ఆయన ఏకాగ్రతకు కానీ ధ్యానానికి కానీ భంగం కలిగించే విషయాలు ఏవీ ఉండవు కావు. ఎవరైనా ఇతర పాశ్చాత్యులు వచ్చినప్పుడు కూడా ఆయన తన పనులను వదులుకునేవారు కూడా కాదు.
మిగిలిన వారు పాండిచేరి, బెంగళూరు, ఊటీ లేదా వేరేదైనా చల్లని ప్రదేశానికి వెళ్ళేవారు వేసవిలో. కానీ చాడ్విక్ సామాన్యంగా భగవాన్ సన్నిధిని వదిలేవారు కాదు. ఎందుకంటే నా సద్గురువు ఇక్కడ ఉండగా వేరే చోటుకు నేను ఎందుకు వెళ్తాను అనేవారు. ఆయన భగవాన్ని గురించి పలికే పలుకులు నన్ను కదిలించి వేసేవి. చాడ్విక్ ఒక మహోన్నతమైన వ్యక్తి. పొడుగ్గా అందంగా ఉండే ఆయన చాలా క్రమశిక్షణ గల వ్యక్తి. ఆయన చిరునవ్వుతో ఉండి ప్రతి ఒక్కరితోనూ స్నేహంగా ఉండేవారు. తన సాధనను ఎంతో శ్రద్ధగా చేసుకుంటూనే ఆశ్రమ నిర్వాహకులకు ఎంతగానో సహకరించేవారు. ఆయన అందులో భాగంగా మారారు కూడా. భగవాన్ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆశ్రమం ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వచ్చింది. వాద్యములు ఎదుర్కోవలసి వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లోనూ అంతర్గత కలహాలలోనూ ఆయన ఆశ్రమంలోనే ఉండి నిర్వాహకులకు సహకరిస్తూ వారి పక్షాన నిలబడేవారు. పాల్ బ్రంటన్, ఫ్రాంక్ హంఫ్రీస్ వలె కాక చాడ్విక్ భగవాన్కు భక్తులకు, భగవాన్కు భగవాన్ సందర్శకులకు మధ్యన జరిగే సంభాషణలను ఎక్కువగా వింటుండేవారు. రమణ మహర్షితో సంభాషణలు, శ్రీ రమణ భాషణలు వంటి పుస్తకములు చాడ్విక్ చేత భగవాన్ చేత సరిచూడబడ్డాయి. అనుదినము రమణులతో అనే గ్రంథానికి ఆయన చక్కని పరిచయం రాశారు. ఈ సంభాషణలను భగవాన్కు చూపించడమే కాదు, ఆ ప్రశ్నలు వేసిన వారికి కూడా చూపించి వారు అడిగిన ప్రశ్నలు, వారి సమాధానాలు సరిగ్గా రాయబడ్డాయో లేదో కూడా సరిచూడబడ్డాయి. అవి నోటు పుస్తకంలో వ్రాయబడిన తర్వాత భగవాన్ సరిచూసేవారు. కావున బ్రంటన్ భగవాన్ బోధ అనే ఓడకు తెరచాపగా ఉంటే చాడ్విక్ ఆ ఓడకు లంగరుగా ఉండి అందులో రాయబడిన ప్రతి మాట సద్గురువు చేతనే ఆమోదించబడ్డాయని మనకు విశ్వసనీయతను కలిగిస్తారు. ఈ సందర్భంలో నేను కూడా ఉన్నటువంటి కొన్ని సంఘటనలను వివరిస్తాను. ఒక విధంగా ఇవన్నీ కూడా చాడ్విక్కు సంబంధించినవే. నేను 1956లో కాలేజీ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మా తండ్రి గారు నన్ను పై చదువుకు వెళ్ళమన్నారు. మా కుటుంబం అప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నందువల్ల నేను అందుకు అంగీకరించలేదు. ఏదైనా ఉద్యోగం చేస్తానని చెప్పాను. 1956-58 మధ్య నేను తిరువన్నామలైలో ఉద్యోగం కోసం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాను. మేజర్ చాడ్విక్, శ్రీమతి తలయ్యార్ ఖాన్ కూడా నాకు ఉద్యోగం ఇప్పించడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ నా గురించి దైవ నిర్ణయం వేరుగా ఉంది. ఆ 2 సంవత్సరాలు తిరువన్నామలైలో ఉన్న పాత భక్తులందరితోనూ చాలా సన్నిహితంగా మెలిగాను. చాడ్విక్, ఆర్థర్ ఆస్బోర్న్, మురుగదాస్, కోహెన్, దేవరాజు మొదలియార్, ఇంకా ప్రొఫెసర్ సుబ్బరామయ్య లాంటి ఆశ్రమానికి తరచుగా వచ్చే ఇతరులతోనూ దగ్గరగా ఉండేవాడిని. వాళ్లల్లో ఉన్నది ఏదో నాలో ఎంతో గౌరవాన్ని, సంభ్రమాన్ని, ఆశ్చర్యాన్ని, ఆసక్తిని రేకెత్తించేది. మీరు భగవాన్తో ఏం మాట్లాడేవారు? మీకు భగవాన్కు మధ్య ఎటువంటి అనుబంధం ఉండేది అనే ప్రశ్నలతో నేను వారిని వేధిస్తూ ఉండేవాడిని. కొన్నిసార్లు వాళ్ళు సమ్మతించి కొంత సమయం వెచ్చించి నేను అడిగిన వాటికి సమాధానం ఇచ్చేవారు. నేను ఎంతో ఉత్సాహంతో ఆ జ్ఞాపకాలనే మనులను లిఖితపూర్వకంగా ఇమ్మనేవాడిని. ఎందుకంటే అలా చేయకపోతే అవి మరుగున పడిపోతాయని. కానీ ఎక్కువ మంది నేనెవరిని, నేనేం చెప్పగలను అనేవారు. నేను వారితో వాదించేవాడిని. మీ గురించి ఎవరూ బాధపడపోవడం లేదు. భగవాన్ మీకు చేసిన బోధ ఏంటి? ఆయనతో మీకు గల అనుబంధం ఎటువంటిది? ఈ విశేషమైన జ్ఞాపకాలను భద్రపరిచి భావితరాలకు అందజేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. దయచేసి వాటిని లిఖితపూర్వకంగా భద్రపరచండి అని. చాడ్విక్కు నేను కృతజ్ఞుడనై ఉంటాను. ఎందుకంటే ఆయన ఒక్కరే నన్ను ప్రోత్సహించారు. చాలాసార్లు ఆశ్రమంలో పెద్దగా జనం కానీ పనులు కానీ లేనప్పుడు నన్ను తన పక్కన కూర్చోబెట్టుకొని ఒక విశేషమైన సంఘటన గురించి చెప్పేవారు. ఒక్కొక్క సంఘటన గురించి చెప్పడం పూర్తయిన తర్వాత తన గదికి వెళ్ళినప్పుడు దాన్ని ఒక నోటు పుస్తకంలో రాసేవారు. అప్పట్లో ఆ సంగతి నాకు తెలియదు. 1958లో నేను 2 సంవత్సరాల అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వేదాంత శాస్త్రంలో ఉన్నత విద్యను అభ్యసించడానికి తిరువన్నామలై నుండి దూరంగా వెళ్ళాను. వెళ్లే ముందు చాడ్విక్, ధన్యవాదములు, నేను ఈ సంఘటనలన్నింటినీ నోటు పుస్తకంలో వ్రాసి ఉంచాను అన్నారు. నా ఉన్నత విద్య పూర్తయిన తర్వాత నేను కొద్ది నెలల పాటు ఉద్యోగం చేసి 1960లో తిరువన్నామలై తిరిగి వచ్చాను. తిరిగి వచ్చిన తర్వాత నేను చేసిన మొదటి పని చాడ్విక్ గదికి వెళ్ళి మీ ప్రసాదాన్ని ఇవ్వండి, అదే మీరు ఆ సంఘటనలను అన్నింటినీ రాసిన నోటు పుస్తకాన్ని ఇవ్వండి అని అడిగాను. చాడ్విక్ గారి నోట్బుక్ మొదట ముద్రించబడిన జ్ఞాపకాలను గురించిన పుస్తకం. ఆ పుస్తకం ముద్రించబడిన తర్వాత నాకు ధన్యవాదాలు తెలుపుతూ చాడ్విక్ ఒక లేఖ రాశారు. అందులో ఆయన ఇలా రాశారు: మన ఆశ్రమంలో ఏ పుస్తకాన్ని కూడా వ్రాసిన వారి ఇష్టానుసారంగా ఎవరి ఇష్టం వచ్చిన వారికి వాళ్ళు అంకితము ఇచ్చే ఆచారం లేదు. ఆశ్రమంలో రాయబడిన ప్రతి పుస్తకము భగవాన్కే అంకితం ఇవ్వబడుతుంది. రమణార్పణమస్తు అని శ్రీ భగవాన్ పవిత్ర పాదాలకు అర్పించబడింది. ఎవరికైనా అంకితం ఇవ్వగలిగే అవకాశం ఉన్నట్లయితే నేను తప్పక ఈ పుస్తకాన్ని నీకే అంకితం ఇచ్చి ఉండేవాడిని ప్రీతమ గణేశన్ అని. అప్పటికి నేను పాత భక్తులకు బాగా చేరువయ్యాను. మరొక ఆయన జీవి సుబ్రామయ్య గారు నా జ్ఞాపకాలను నేను నా మాతృభాష అయిన తెలుగులోనే రాస్తున్నాను అన్నారు.
కేవలం తెలుగులో మాత్రమే వ్రాస్తే ప్రయోజనం ఏముంటుంది? మీరు ఇంగ్లీషు ప్రొఫెసర్ కదా, ఆ పుస్తకాన్ని ఇంగ్లీషులోనికి అనువదించండి. అది జ్ఞాపకాలను గురించిన రెండవ పుస్తకం. దాన్ని ఆయన స్వంతంగా ముద్రింపచేశారు. నేను ఆయన్ను బతిమాలిన తర్వాత ముద్రణలు ఆశ్రమం ద్వారా జరిగేట్లు చేశాను. తర్వాత స్మృతులు ప్రవాహంలా సాగాయి. టీకే సుందరేశన్ అయ్యర్ భగవాన్ పాదపద్మ సన్నిధిలో, సూరి నాగమ్మ గారి నా రమణాశ్రమ జీవితం, ఆ తర్వాత కుంజుస్వామి, బలరామరెడ్డి ఆర్ కనకమ్మాళ్ ఆ ఆధ్యాత్మిక ఆహారం వారిదే. అదృష్టవశాత్తు ఈ ఆధ్యాత్మిక ఆహారాన్ని ఆకలిగొన్న అంటే తపనతో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సాధకుల నోటికి అందించే చెంచాలాగా నేను ఉపయోగించబడ్డాను. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.